హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను రొయ్యల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇలాగే నేను రొయ్యలు తీసుకున్నానండి, పెద్దవి పచ్చి రొయ్యలు. అలాగే ఒక్క పెద్ద టమాటా తీసుకున్నానండి. టమాటా ఎక్కువ వేసుకోకూడదు, వేసాను అన్నట్టుగా ఒక్క టమాటా పెద్దది ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. అలాగే మూడు ఆనియన్స్ మీడియం సైజు మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టానండి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకోవాలండి. ఇలాగే నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్నర సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం టమోటా వేసుకోవాలండి. చూడండి, టమోటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అలా టమోటా కూడా ఫ్రై అయ్యేటప్పుడే ఈ పచ్చిరొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. అంతే అండి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కొంచెం కుక్ అవనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, రొయ్యల నుంచి వాటర్ వచ్చి ఇలా కుక్ అయింది. టమోటా కూడా సాఫ్ట్గా మెత్తబడిపోయింది చూడండి. టమోటా అంతా కూడా మెత్తగా అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు వేసుకుందామండి. నేను టూ టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి కొంచెం మరలా మూత పెట్టుకుందాం. చూడండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చి కుక్ అయింది. ఇప్పుడు కొంచెం పెరుగు యాడ్ చేస్తానండి.
పెరుగు వేసాక ఎలా కుక్ అయిందో చూద్దామండి. అదిగోండి చూడండి, దగ్గరికి వచ్చేసింది. పెరుగంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. రొయ్యలు కూడా కుక్ అయ్యేయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోద్దండి ఉల్లిపాయ ఉడికేలాగా. మనకి రొయ్యలు అనేవి రొయ్యల నుంచి వచ్చిన వాటర్ తోటే చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. తర్వాత నేను పెరుగు కూడా యాడ్ చేశాను కదా, ఈ పెరుగు వేసుకోవడం వల్ల సాఫ్ట్గా కర్రీ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక టమోటా కూడా వేసాం కదండి, చాలా బాగుంటుంది. ఈ టమోటా వేసుకోకపోతే కూర స్వీట్ వచ్చినట్టు ఉంటుందండి. అందుకని ఖచ్చితంగా ఒక టమోటా వేసుకోవడం వల్ల రొయ్యల ఎగురు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసి దగ్గరికి వచ్చాక చూపిస్తాను. ఒకసారి కూర దగ్గరికి పడిందేమో చూద్దామండి. చూడండి, కో కర్రీ అంతా కూడా దగ్గరికి వచ్చేస్తుంది, వాటర్ అయ్యి కుక్ అయ్యి. ఇదే టైంలో మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. నెక్స్ట్ ఒక half teaspoon biryani masala powder. ఈ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, స్మెల్. నాకైతే అన్నీ సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీని. కొంచెం గ్రేవీ దగ్గరకు అయ్యాక మనం స్టవ్ ఆపేసుకోవడమే. మసాలా యాడ్ చేస్తాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకోకూడదండి. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ కర్రీ దగ్గరకు అయ్యే వరకు మూత పెట్టేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టేస్తున్నాను. దగ్గరకు అయ్యాక చూపిస్తాను. టూ మినిట్స్ అయ్యిందండి. కర్రీ దగ్గరకు అయ్యిందేమో చూద్దాం. చూడండి, అంతా దగ్గరకు వచ్చేసింది. మనం ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇలాగా రొయ్యల కర్రీ. మనం ఎంత అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది అయిపోయిందండి. అన్నీ రెడీగా ఉంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏమీ యాడ్ చేయలేదు, చూసారు కదా. బిర్యానీ మసాలా పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి, చాలా టేస్ట్ వస్తుంది కర్రీ అయితే. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.